సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదః శతం. శతమానం భవతి శతాయు పురుషః సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భాగ్యం, భాగ్యం. అన్నా, నీకు విషయం తెలుసా? ఈ కుమార్ భార్య భాగ్యం సుందరం గారితో లేచిపోయిందన్నా.
కుమార్ భార్య భాగ్యం సుందరంతో లేచిపోయిందట.
కుమార్ భార్య లేచిపోయిందట నీకు తెలుసా? అలాగా?
ఏందిరా ఇది అన్యాయంగా ఉంది?
ఏమే, నీకు ఈ విషయం తెలుసా?
ఏంటి?
చిదంబరం కొడుకు సుందరం లేడు, భాగ్యాన్ని తీసుకుని లేచిపోయాడట.
అలాగా? అయ్యయ్యో.
కుటుంబ పరువు గంగలో కలిపిందే పాపి.
ఎందుకే ఏడుస్తావు? అది ఏ ఊళ్ళో ఉన్నా సరే వెతికి పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
మామయ్య, ఇప్పుడు భాగ్యం లేచిపోయింది. ఈ చిన్న గ్రామానికి ఇక్కడున్న కొందరికే తెలుసు. నువ్వు తనను నరికేస్తే దేశమంతా తెలిసిపోతుంది. పలాని వాడి పెళ్ళాం లేచిపోయింది, కన్న తండ్రి దాన్ని ముక్కలుగా నరికేశాడని అన్ని వివరాలతో ఫోటోతో పేపర్లో వస్తుంది. మీరు వెళ్ళి నరికేస్తే తనకొచ్చిన చెడ్డ పేరు పోతుందా? లేదా మన కుటుంబానికి పోయిన పరువు తిరిగి వస్తుందా? మనం రోడ్లో పెడుతున్నప్పుడు పంది మురిగ్గుంటలో పడి ఆ బురద మన మీద పడితే దానికి బదులు మనం మురిగ్గుంటలో దిగి పంది మీద బురద చల్లలేం. మనకు సంబంధించి తనను మర్చిపోవడమే మంచిది.
మర్చిపోవడమా? అది చచ్చిపోయింది అల్లుడు. అది నీకు భార్య కాదు, నాకు కూతురు కాదు. తలస్నానం చేద్దాం.